నిన్న మీరైతే కామెంట్ చేశారు హరీష్ రావు మీద కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్సీ నవీన్ కుమార్ కామెంట్ చేశారు. నిన్న నవీన్ కుమార్ కూడా ఖండించారు, అవసరమైతే చట్టపరంగా మీ మీద కేసు కూడా వేస్తామని నవీన్ కుమార్ చెప్పారు.
ఇప్పుడు నేనేం నేనేమంటున్నా బ్రదర్ అంటే, నేను తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమంలో ఉన్నటువంటి సందర్భంలో ప్రజలు ఇచ్చేటటువంటి అనేకమైనటువంటి ఇన్పుట్స్ని తీసుకొని నేను మాట్లాడుతూ ఉన్నా. నేనేం ఏసీ రూమ్లలో కూర్చొని మాట్లాడతలేను, నేనేమో ఇంటర్నెట్లో సోషల్ మీడియాలో మాట్లాడతలేను. నేను అక్కడ పోయినటువంటి సందర్భంలో ప్రజలు చెప్పింది లైవ్లో రికార్డింగ్ మీ అందరి దగ్గర కూడా ఉంది. నేను అప్పుడు కూడా ఏం చెప్పా, నేను ఎప్పుడైనా నిర్దిష్టమైన సమాచారం ఉంటేనే మాట్లాడతాను, కానీ నిన్న మాత్రం రైతులు చెప్పింది మాట్లాడుతున్నా. మరి నాకు తెలియదు, వాళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చుకోవాలనుకున్నా అని చెప్పడం జరిగింది. సంతోషం, నవీన్ గారు క్లారిఫికేషన్ ఇచ్చారు. అట్లానే హరీష్ రావు గారు కావచ్చు, గంగుల కమలాకర్ గారు కావచ్చు, వారు కూడా ఒరవడిని, ఈ మంచి ఒరవడిని ఫాలో అవుతూ వారు కూడా క్లారిఫికేషన్ ఇచ్చుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఒకటి. రెండు, మేము ఇప్పుడు ఎక్కడ జాగృతి జనం బాటకు పోయినా, ఉదాహరణకు మొన్న నక్కలగండి ప్రాజెక్టు పోయినాం. ఆ రోజు ఒకటే డిమాండ్ చేసినాం, దయచేసి కలెక్టర్ గారు రావాలని చెప్పి. నిన్న కలెక్టర్ గారు వెళ్ళి విజిట్ చేసినారు. ఒక స్వాంతన లభించి టెంపరీగా ఒక సొల్యూషన్ అనేటటువంటిది ఒక సంస్థ చేస్తున్న కార్యక్రమాలతో లభిస్తున్నప్పుడు దాన్ని హర్షించాలి తప్ప దాంట్లో ఏదో రంధ్రాన్వేషణ చేస్తాం, దీంట్లో లోపాలే వెతుకుతామంటే మరిగా మేము లోపాలు వెతుకుతలేం. మేము ఫీడ్ ఫీడ్బ్యాక్ వచ్చింది వచ్చినట్టు చెప్తున్నాం, దానికి పరిష్కారం వెతికేటటువంటి ప్రయత్నం చేస్తాం.